గం గణపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మహాగురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్తు వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి హరికథా వైభవం అనేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు హరికథ విధానము, బోధన, పరిశీలన అనేటటువంటి అంశము గురించి మనం చెప్పుకోబోతున్నాము. హరికథలో ఉండేటటువంటి ధార్మిక తత్వాన్ని ప్రత్యేకంగా మనము నొక్కి వక్కాణించాలి. ఒక్కోసారి మనం చెప్పినటువంటి విధానం కావచ్చు, కథలో మనం అనుకున్నది అనుకున్నట్టుగా ఒకవేళ మనము ఆ మాటల ఒరవడిలో దాటవేసినా మళ్ళీ నొక్కి వక్కాణించడం అనేటటువంటి సందర్భం ఏమవుతుందంటే సూటిగా వాళ్ళ హృదయంలో నాటుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మనం ఒక్కొక్క సందర్భంలో ఒక కొన్ని కొన్ని సాంప్రదాయాలు, సత్సాంప్రదాయాలు, ఆధ్యాత్మిక విశేషాలు, భక్తి భావన, అక్కడక్కడ జరిగినటువంటి ఆ పురాణ విశేషాలు, ఇవన్నీ కూడా మనం ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాల్లో అతి ముఖ్యంగా చెప్పవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది. అంచేత హరికథ గూర్చి సర్వకళా సమాహారము హరికథ. గానము, నాట్యము, అభినయము, హాస్యము, పాత్రపోషణ మున్నగు అంశములతో కలిసి నవరసాలను పండిస్తూ భక్తులను అలరిస్తూ సత్సందేశమును సమాజానికి అందిస్తూ పండిత పామర జన రంజకమైనటువంటిది హరికథ. పాట బాగా పాడి కమ్మని రాగం తీసి హృదయాన్ని రంజింపజేయచ్చు. ఈ హృదయాన్ని రం రంజింపచేయడం అనేటటువంటి విషయంలో శిశుర్వేక్తి పశుర్వేక్తి వేక్తి గానరసం ఫణిహి. శిశువునైనా పశువునైనా పాము పడగనైనా ఆడించగలిగినటువంటి శక్తి సాధనం సంగీతం. అందువల్ల సంగీతము దానికి చక్కనైనటువంటి తోడుగా సాహిత్యం, ఈ రెండు కూడా మేళవింపు చేస్తూ గానము, నాట్యము, అభినయము, హాస్యము, పాత్ర పోషణ ఇవన్నీ కూడా చెబుతూ నవరసాలను పండిస్తూ భక్తులను అర అలరించేటటువంటి అలరిస్తూ కేవలం మనం చక్కనైనటువంటి కథను చెప్పి వాళ్ళను ఎంతో ఉత్తేజితులను చేస్తేనే కాదు, దానితో పాటు సత్ సందేశం. ఇప్పుడు రామాయణం తీసుకుంటాం. రామాయణం మనకు సమాజానికి ఏమి నేర్పిస్తోంది? ధర్మానికి ఎలా కట్టుబడి ఉండాలి? కొడుకు స్థానం అయితే ఎలా ఉండాలి? కొడుకు ఎలా ఉండాలి? పెద్ద అన్న ఎలా ఉండాలి? మనకు రామ రాముడు భరతుడు యొక్క విషయంలో, రాముడు లక్ష్మణుడు యొక్క విషయంలో అన్నగారు ఎలా ఉండాలో రాముడు చూపించాడు. తమ్ముళ్ళు ఎంత వినయంగా నడుచుకోవాలో ఆయన తమ్ముళ్ళను చూసి మనం నేర్చుకుంటాం. అలాగా ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలి, ఈ మంచి చెడులను సమాజానికి మనం తెలియజేసేటటువంటి విధి విధానాల్లో ప్రతి అంశాన్ని కూడా మనం ఎత్తి చూపగలిగితే ఆ కథ చక్కగా అద్భుతంగా మంచి ఒక సత్ సందేశాన్ని ఇచ్చినటువంటి కథగా నిలుస్తుంది. అందుకనే బ్రహ్మాన్ మన కథాంతరంలో బ్రహ్మ నిరూపణ చేయాలని అంటారు కదా. ఎందుకు అంటే బ్రహ్మ నిరూపణ పరమాత్ముని యొక్క తత్వాన్ని అక్కడ తెలియచేయాలి. ధర్మంగా నడుచుకున్నాడు కాబట్టి, ఇప్పుడు కృష్ణ పరంధాముడు కాబట్టి అధర్మాన్ని శిక్షించేటటువంటి పరమాత్ముడు, ధర్మ రక్షకుడైనటువంటి దేవదేవుడు దుర్మార్గులకు కనువిప్పు కలగజేయాలని చెప్పి ఆ యొక్క హస్తినాపురిపట్నంలో కౌరవుల సమక్షములో ఇంత దుర్మార్గానికి పాల్పడతారా మీరు కౌరవులారా, ఇదిగో నా విశ్వరూపం చూడండి అని పరమాత్ముడు నిజతత్వాన్ని విశ్వరూపాన్ని చూపించాడు స్వామివారు. అలాగా అనేక సందర్భాలలో దుష్ట శిక్షణ చేయదలచి హిరణ్యకశిపుని వధించాలని మరి స్వామివారు నరసింహావతారుడిగా ప్రత్యక్షమైనాడు. భక్తజన సంరక్షకుడయ్యాడు పరమాత్ముడు. అలాంటి సందర్భాలు కావచ్చు. అలాగనే భక్త మార్కండేయలో భక్తి తత్వానికి పరవశుడై భక్త వశంకరుడు భోళాశంకరుడు భక్తికి వశుడవుతాడు. భక్తి సూత్రం అనేటటువంటి దానికి పట్టుబడతాడు పరమాత్ముడు. ఇతరత్రా సూత్రాలకు పట్టుబడ్డం తెలియజేశాడుగా శ్రీకృష్ణ రాయబారంలో. అలాగనే ఇక్కడ కూడా భక్త వశంకరుడు అత్యంత సులభంగా భక్తికి వశుడయ్యేటటువంటి పరమాత్ముడు పరమశివుడు. ఆయన వచ్చాడు, మార్కండేయుని రక్షించాడు, చిరంజీవిని గావించాడు. అలాంటి కథా విధానంలో అలాంటి పాత్ర పోషణ చేసేటప్పుడు మనం ఆ యొక్క స్వామివారి అపారమైనటువంటి దయ, ఆయన దయగలిగిన మాత్రం చేతనే కదా చిరంజీవి అయ్యాడు. అలాంటి సందర్భాలు మనం చెప్పడానికి ఒక నొక్కి వక్కాణించడం అనేది ప్రత్యేకత. అలాగనే హరికథ అనేది కైవల్య ప్రాప్తికి, భగవద్భక్తికి, సంగీత సాహిత్యాలే సుగమమని, అటువంటి శక్తుల సమాహారమే హరికథ అని అంటారు. చూడండి ఎంత చక్కగా చెప్పారు. కైవల్య ప్రాప్తి, భగవద్భక్తి, ఇటు ఎప్పుడైతే హరికథను ఆశ్రయించాడో భుక్తి, అది మన హరిదాసుల గొప్పతనం. పరమాత్ముడు స్వామి కార్యం స్వకార్యం అంటారే, అలాగే రెండు ఇక్కడే పెట్టాడు. మరి కైవల్య ప్రాప్తి కూడా స్వామి ఇస్తున్నాను అని అంటున్నాడు, పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. భగవద్భక్తి, ఈ భగవద్భక్తికి కైవల్య ప్రాప్తికి సంగీత సాహిత్యాలే సుగమమని, అటువంటి శక్తుల సమాహారమే హరికథ అని అంటారు. అంటే దీనిలో ఆంతర్యం ఏమిటి అంటే భగవద్భక్తిని కలిగించే అద్భుతమైన శక్తిని, అయ్యా మీరు గోవిందానండి భగవంతుని దయగలుగుతుంది, ఈ మంచి పని చెయ్యండి. పాండవులు మంచి చక్కని ధర్మాచరణ పరాయణులై జీవించారు కాబట్టి ఎల్లప్పుడూ స్వామివారి దయ కొండంత అండగా వాళ్ళకి నిలబడింది. కొండంత కష్టమైనా అది గోటంతగా చేర్చి ప్రక్కకు తోసేస్తాడు పరమాత్ముని దయ అనేది ఉంటే. అందుకనే అలాంటివి మనం చెబుతూ భగవద్భక్తిని కలిగించే అద్భుతమైన శక్తిని జీవాన్ని ఇవ్వగలిగిన పరమాద్భుత శక్తే హరికథ. హరికథ పితామహులు వచించింది, నిర్వచించింది, ప్రవచించింది ఈ సూత్రమే. అందుకే దాసుగారి కంటే ముందు హరిదాసులు ఉన్నప్పటికీ కూడా, హరికథలు ఉన్నప్పటికీ కూడా అవి అంత గుర్తించబడలేదన్నమాట. ఆ హరికథల స్వరూప స్వభావాలను పరిపూర్ణంగా మార్చి హరికథా ప్రక్రియకు సమున్నత స్థానం కల్పించినది పితామహుల వారే. సంగీత సాహిత్య జ్ఞాన శూన్యులైన పామరజనాన్ని మాత్రమే హరికథ రంజింపజేయగలదని నిర్లక్ష్యపు దృష్టితో చులకన చేసే పండితులు సైతం దాసవర్యుల కళా కౌశలానికి కైమోడ్పులు అందించారు. మరి హరికథ పితామహులంటే వాళ్లే కదా. అయ్యా ఏదో మీ హరికథ ఆ పామర జనాన్ని కాస్త మాత్రమే రంజింపజేస్తుంది, పండితులందరినీ రంజింపజేయలేదు అని ఎవరైతే హేళన చేసి ఉన్నారో అటువంటి హేళన చేసిన వాళ్ళ చేతనే కైమోడ్పులు అందిం అందింపజేసుకున్నటువంటి మహానుభావుడు, అయ్యా మీ పాండిత్యమైనటువంటి కథాగానం మీది అని పలు విధాలుగా కూడా వాళ్ళు నుతించి పదాక్రాంతులై నమస్కరించినటువంటి సందర్భాలున్నాయి నారాయణదాస్ గారి యొక్క చరిత్రలో. ఆ విధంగా వాళ్ళ దగ్గర మరలా మర్యాదలను, మన్ననలు, సన్మానాలు అందుకున్నటువంటి వారు శ్రీ హరికథా పితామహుల వారు. ఇక్కడ నేను ఒక చోట తాడేపల్లిగూడెం పక్కన కథాగానం చేస్తే ఒక రచన చేసి ఇచ్చాడు ఒక మహానుభావుడు కవి. ఆధ్యాత్మిక పయనములో ఆదిపాదం హరికథ.
ధర్మాచరణకు ధరణిని వెన్నుదన్ను హరికథ. సాంప్రదాయ సంస్కృతుల సజీవ రూపము హరికథ. సాంప్రదాయ సంస్కృతుల సజీవ రూపము హరికథ. రంగస్థల కళల శ్రేణి శృంగం ఈ హరికథ. మాతృభాష మకుటములో మణిపూసయ్య హరికథ. నవరసాల కలయికతో శ్రవణపేయం హరికథ. భగవన్నామోచ్చారణతో భలే భాగ్యము హరికథ. అమలిన సంగీతముతో ఆరోగ్యము హరికథ. జాతి హిత దురిత హరిత మాత మనకు హరికథ. నీతి సహిత నేతి రుచిత నిజము సుమా హరికథ. లలిత కళల సుమహారం చరిత ఉన్న హరికథ. ఆచంద్రార్కము మనవలే అవని మీద హరికథ.
మీరు ఒకసారి చెప్తే రాసుకుంటాను.
మందాకిని బృందావని సుందరము హరికథ. సంక్షుభిత సమాజ సంరక్షిత హరికథ. ఇది అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి పాయింట్. సంరక్ సంక్షుభిత సమాజం ఇప్పుడు మనం చూస్తున్నాం, అరిచేతిలో వైకుంఠం వచ్చింది. ఏమిటండి అరిచేతిలో వైకుంఠం? ఫోను ఫోనే
ఒకసారి చెప్పండి ఒకసారి చెప్పండి రాసుకుంటాను.
ఏండి ఈ కవిత. ఇది ఉంగుటూరులో నేను కథాగానం చేసినప్పుడు నాకు సన్మానం చేశారు అక్కడ వాళ్ళు. ఈ ఈ హరికథ గురించి మేము రాస్తున్నాం మేడం, మీ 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 యొక్క కథా విధానం విని ఈ కవిత రాసి మీకు ప్రజెంట్ చేస్తున్నామని చెప్పి సన్మానం చేశారు.
అమ్మ వారి పేరు కూడా చెప్పండి, రామారావు గారు. వారి పేరు, ఆయన పేరు నక్కా కృష్ణమూర్తి గారు.
ఆహా, కాదు, నక్కా కృష్ణమూర్తి గారు.
మహానుభావుడు చేశారు.
చాలా మంచి చక్క, అప్పటికప్పుడే ఆశు కవితగా చెప్పేస్తాడు ఆయన.
అవును, చాలా ఇవి కూడా చాలా రాసి మళ్ళీ అందరికి ఇచ్చారమ్మా, చాలా మందికి ఇచ్చారు.
ఆహా, అవును. అలాగే ఆ సన్మానం చేసేటప్పుడు వాళ్ళకు ప్రశంసిస్తూ ఆశీస్సులు అందిస్తూ చాలా చక్కగా కవిత్వంలో వారి యొక్క అమోఘమైన అభిప్రాయాన్ని జోడించి చక్కగా మనకు అందించి మంచి ప్రోత్సాహం ఇచ్చేటటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి నక్కా కృష్ణమూర్తి గారని.
అవును, ఇచ్చి. అవును, నక్కా కృష్ణమూర్తి, నక్కా కృష్ణమూర్తి. అవును అవును, మంచి వ్యక్తి అమ్మ. అవును, సన్మానం చేశారు చేశారు
అక్కడ నేను కథాగానం భీష్మ ప్రతిజ్ఞ కథాగానం చెప్తుంటే అలా జనంలోంచి పైకి లేచి ఆ హరికథ గురించి మనం చెప్తున్నటువంటి కథా విధానం గురించి అప్పటికప్పుడే కవిత కవిత్వం చెప్పేసేటటువంటి అటువంటి మహానుభావులు, సరస్వతి పుత్రులు పుట్టినటువంటి పుణ్యం ఈ గడ్డ.
చేసేసారు. అవును,
ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రమే కాకుండా కర్ణాటక, తమిళనాడు హరికథ పేర్లు మార్పు చేసుకున్నది కానీ ఈ హరికథ రూపం అనేటటువంటిది అనేక విధి విధానాల్లో కొనసాగింది. నేను ఇందాక చెప్పాను, మహారాష్ట్రలో కీర్తనం అంటారు, హరికథ కాలక్షేపం అంటారు కర్ణాటకలో, అలాగనే తమిళనాడులో ఒక రకమైన పేరు, ఈ విధంగా కేరళలో ఒక రకమైన పేరు, ఇలా విస్తృతి చెందింది హరికథ గానం. మన తెలుగు ఆంధ్ర రాష్ట్రంలో ఈ హరికథ గానానికి ఒక అద్భుతమైనటువంటి కీర్తి శిఖరాన్ని చేర్చిన మహనీయుడు, ఆ కీర్తి పతాకాన్ని ఎగరవేసినటువంటి మహనీయుడు శ్రీ ఆదిభట్ల నారాయణదాసు గారు.
భీష్మ
అలాగా అమ్మా
ఆ కవిత చెప్పినారంటే రాసుకుంటాను.
అమ్మ తర్వాత
రాసుకోండి. ఆధ్యాత్మిక పయనములో
ఆది పాదం హరికథ.
ఆదిపాదం హరికథ రాసేసారా? తొందరగా రాసుకోండి.
అది ఆది కవిత.
ఆహా, ఆదిపాదం హరికథ.
ఆది పాదం అమ్మ చాలా ఉన్నాయి, చాలా పేర్లు వాటికి.
ఆధ్యాత్మిక పయనములో ఆదిపాదం హరికథ. మనం సబ్జెక్టు ఇంకా ముందుంది కాబట్టి త్వరగా. ఆ ధర్మాచరణకు ధరణిని వెన్నుదన్ను హరికథ.
అమ్మ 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 అటు చెప్తే తొందరగా రాసుకోలేరు తల్లి.
ధర్మాచరణకు వెన్నుదన్ను.
ధర్మాచరణకు ధర్మాచరణకు అసలు ఒక్కొక్క ఎంత అద్భుతమైన అర్థాలు ఉన్నాయి ఈ పదములో. చాలా ఎంత ఒరవడిగా ఎంత చక్కగా చెప్పగలిగినారు మహానుభావులు. అది కేవలం అమ్మ జగన్మాత యొక్క కరుణాకటాక్షమే కానీ మరొకటి కాదు. చూడండి, ఆధ్యాత్మిక పయనములో
ధర్మాచరణకు
వెన్ను దన్ను వెన్ను దన్ను హరికథ.
ఆదిపాదం హరికథ.
ధర్మాచరణ
ధర్మాచరణకు ధరణిని ధర్మాచరణకు ధరణిని వెన్నుదన్ను హరికథ. తర్వాత సాంప్రదాయ అయిపోయిందమ్మా, త్వరగా రాసుకోవాలా, రాసుకోలేరా?
సాంప్రదాయ
సాంప్రదాయ సంస్కృతుల సజీవ రూపం హరికథ. ఎంత బ్రహ్మాండంగా రాశాడు.
అమ్మ లేకపోతే ఒకళ్ళ దాన్ని ఫోటో స్టార్ట్ తీసుకొని సాయంత్రం అంతా ఖాళీ కూర్చుంటారు కదా, ఒక్క మాట అలా చేయండి అమ్మా.
అలాగైనా చేయండి, పోనీ మళ్ళీ నెక్స్ట్ మనం సబ్జెక్ట్లోకి వెళ్ళాలి కదా.
అదే అది ఆ పని చేయండి, దాన్ని ఫోటో స్టార్ట్ తీసుకోండి.
అమ్మా నేను ఇస్తాను, ఈ పేపర్ ఇస్తాను తల్లి.
చాలా ఉన్నాయి అందుకని చాలాసేపు పడుతుంది.
అమ్మా ఈ పేపర్ ఇస్తాను,
ఆ ఫోటో తీసుకుంటాం మేడం ఒకసారి.
కాసేపు ఆగండి, మనం బయట వెళ్తాం కదా, అప్పుడు పేపర్ ఇస్తాను, ఫోటో తీసుకోండి, నిదానంగా రాసుకోండి.
అది అప్పుడన్నా తీసుకోండి. అది అది
ఏమ్మా
ఫోటోలు తీసుకుంటే
ఓపిక చెప్పేసేయండి, రికార్డ్ కూడా అవుతుంది కాబట్టి మళ్ళీ కూడా చూసుకోవచ్చు వాళ్ళు.
ఒకళ్ళు ఒకళ్ళు తీసి అందరికి ఇవ్వండి.
అవునా, చెప్పాను ఆల్రెడీ.
చెప్పింది ఆటోమేటిక్ మళ్ళీ కూడా చూసుకోవచ్చు.
అమ్మా
నెక్స్ట్ ఇది కంటిన్యూ చేయండి, ఫోటో స్టార్ట్ చేసుకుంటాంలేండి.
సంస్కృత ఇది ఒక్కటి చెప్పండి మేడం పూర్తి.
ఇది అవునా, ఇదొకటి పూర్తి చెప్పాలా?
పూర్తి చెప్పండి.
మీరు ఆఫ్ చేసుకుంటారా?
ఒకసారి రాసుకునే వాళ్ళు రాసుకుంటాం.
ఆఫ్ చేసుకుంటారా? వేస్ట్ అవుతుందేమో, పర్లేదా?
సరే.
అమ్మా ఎంతవరకు చెప్పారు, ఎంతవరకు రాశారు?
సంస్కృతుల
సాంప్రదాయ సంస్కృతుల జీవ రూపం.
చూడు, సాంప్రదాయ సంస్కృతుల సజీవ రూపం హరికథ. బా ఎంత అద్భుతంగా రాశాడు. సాంప్రదాయము, సంస్కృతి, వైభవం, ఆ స సజీవ రూపం హరికథ. రంగస్థల కళల శ్రేణి శృంగం ఈ హరికథ. శృంగం అంటే ఏమిటమ్మా? కొమ్ము,
కొమ్ములు కొమ్ములు.
కొమ్ము, శృంగం అంటే.